YSR Congress party జాతీయ స్థాయి సమావేశాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సమావేశంలో పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా గుడివాడ ఎమ్మెల్యే Kodali nani ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన ముఖ్యమంత్రి chandrababuపై విరుచుకుపడడంతో పాటు తెలుగు తమ్ముళ్లకు టైటానిక్ సినిమా కథ ఉదాహరణతో సలహా కూడా ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu వయసు మీద పడిందని, ఆయన బుర్ర పని చేయట్లేదని ఎద్దేవా చేశారు. ఒకవేళ chandrababu పోయినట్లయితే ఆ తర్వాత లోకేష్ ఎంట్రీ ఇచ్చి టైటానిక్ షిప్ నడి సముద్రంలో మునిగినట్లు పార్టీని ముంచేస్తారని, అప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులు దిక్కులేని వారవుతారని ఆయన అన్నారు. అందువల్ల టీడీపీ కార్యకర్తలు ఓసారి మనస్ఫూర్తిగా ఇప్పటికైనా ఆలోచించుకుని వేరే పార్టీలోకి పోవాలని సలహా ఇచ్చారు. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి కూడా ఆయన మాట్లాడారు. 2019 ఎన్నికల్లో jaganను ముఖ్యమంత్రిని చేసేందుకు మనమంతా కృషి చేయాలని కార్యకర్తలకు ఆయన పిలుపునిచ్చారు. ఈ ఎన్నికల్లో ముఖ్యమంత్రి అయితే ఇక మరణించేంత వరకు జగనే సీఎంగా ఉంటారని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.